హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి gutthi vankaya fry అనమాట. అంటే ఇది డీప్ ఫ్రై ఏం కాదు, అలా అని చెప్పి కర్రీ కూడా కాదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు అస్సలు వదిలిపెట్టరు, ఇంకా వేరే విధంగా అస్సలు చేసుకోరు, అంత బాగుంటుంది అనమాట. ముందుగా వంకాయల్ని నీట్గా వాష్ చేసుకొని ఇలా నాలుగు పలకలుగా మనం కోసుకొని అన్ని వంకాయలు రెడీగా పెట్టుకోవాలన్నమాట. మన నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొన్ని ఒక త్రీ స్పూన్స్ ధనియాలు, ఒక చెక్క దాల్చిన చెక్క, అలాగే ఒక రెండు లవంగాయలు ఇలా వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా ఇలాగా. నెక్స్ట్ మనం ఆనియన్స్ ఒక ఫోర్ తీసుకున్నాను. కేజీ వంకాయలకి ఒక ఫోర్ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇందులో రెడ్ కన్నా కూడా వైట్ ఆనియన్ వేస్తే చాలా బాగుంటుంది, మీరు అలా ట్రై చేయండి. సో వైట్ అవైలబుల్గా లేదు కాబట్టి నేను రెడ్ వేసాను. పచ్చిమిర్చి కారానికి సరిపడా మనం అలా రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి మనం పౌడర్గా చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇందులోనే కొంచెం కొత్తిమీర కొత్తిమీర కూడా నీట్గా వాష్ చేసి అలా వేసి, దాని తర్వాత మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ పెద్ద స్పూన్ తోటి ఒక రెండు స్పూన్లు సరిపోతుంది. చూడండి అలా ఇంకొంచెం. సో అయిపోయింది కదా. దీంట్లో కొబ్బరి పొడి, అది ఇందాక ఎండు కొబ్బరి పట్టుకున్నాం కదా, ఒక రెండు స్పూన్లు ఎండు కొబ్బరి, ఆ పొడి వేసుకొని మొత్తం అంతా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే ఉప్పు కూడా వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు సరిపడినంత చూసుకొని వేసుకోండి. ఇలా కొంచెం మనం టేస్ట్ చేస్తే సరిపోతుంది, ఉప్పు సరిపోయిందా లేదా అనేది. మరి ఎక్కువ వేసుకోకండి, సరిపోని చూసేసుకోండి. ఇలా పేస్ట్ అయిన తర్వాత మనం గుత్తి వంకాయలు ఇలా కోసి పెట్టుకున్నాం కదా, దాంట్లో మొత్తం ఇలా నీట్గా లోపల వరకు స్టఫ్ చేసి అన్నీ ఇలా పక్కన పెట్టేసుకోవాలి. నీట్గా అలా లోపలికి పెట్టేసి అలా పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన పేస్ట్ ఉంటుంది కదండి, అది అలానే మనం ఉంచుకోవాలి. అంటే అది నెక్స్ట్ ఇది కొంచెం వేగిన తర్వాత అది పేస్ట్ కూడా వేస్తామన్నమాట. అలా మిగిలింది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలానే అన్నీ ఫిల్ చేసుకోవాలి.
ఇలానే మొత్తం అంతా నీట్గా పెట్టుకోవాలి. అన్నీ కంప్లీట్. ఇంకా మనకి పేస్ట్ అంత మిగిలిందనమాట. సో ఇప్పుడు కళాయి తీసుకొని నూనె వేసుకోవాలి. పల్లి ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా లేదు అంటే పల్లి ఆయిల్ లేని వాళ్ళు ఇంకా సన్ఫ్లవర్ అయినా ఓకే, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు కళాయి పెట్టుకున్న తర్వాత కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్, ఎందుకంటే మనకి కేజీ వంకాయలు కదా, వేగాలి కదా. అవి మునగాల్సిన అవసరం ఏం లేదండి, అందరూ మునగాలి అనుకుంటారు, అదేం లేదు. కొంచెం ఇట్లా ఇప్పుడు ఈ చిన్న స్పూన్తో అయితే ఒక టెన్ స్పూన్స్ దాకా పట్టింది. మన ఆయిల్ వేస్తాం కదా, అట్లా వేసుకొని ఇది కొంచెం వేడైన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొంచెం లైట్గా ఇంగువ కూడా, ఇంగువ మీకు మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు. కానీ ఇంగువ అది మిస్ అయింది అనమాట, క్లిప్ మిస్ అయింది. సో కరివేపాకు వేసుకొని కొంచెం లైట్గా చిటికెడు ఇంగువ వేసుకోవాలి. నూనె వేడైంది, ఇప్పుడు కరివేపాకు అలాగే ఇంగువ. నెక్స్ట్ మన వంకాయలను తీసుకొని ఒక్కొక్కటిగా అందులో వేస్తూ ఉండాలన్నమాట. స్టవ్ మాత్రం హైలో పెట్టకండి, సిమ్లోనే పెట్టండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మన వంకాయల్ని ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ ఉండాలి. ఇలా కళాయి వెడల్పాటిగా ఉంటే బాగుంటుందండి మనం వంకాయ ఫ్రై చేసుకునేటప్పుడు. ఇలా అన్నిటినీ వేసేసుకొని మూత పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ అటువైపు తిప్పుకోవాలన్నమాట, రెండో వైపు. ముక్క మాత్రం చెదరకూడదు. అలా రెండో వైపు తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మగ్గుతుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, మనం అది కూడా వేసేయాలన్నమాట.
మిగిలిన గ్రేవీ అంతా ఇట్లా పేస్ట్ అంతా వేసేయాలి. ఇప్పుడు కొంచెం నిదానంగా అటు ఇటు కదుపుతూ ఉండాలి. అంటే ఆ పేస్ట్ అంతా మొత్తం అన్నిటికీ పట్టేలాగా ముక్క విరగకుండా నీట్గా అలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడుకుతుంది చూసారా, నూనె పైకి తేలుతుంది. ఆయిల్ మళ్ళీ ఎక్కువైందేమో అనుకుంటారేమో, కాదు, లాస్ట్లో అసలు ఆయిల్ కూడా కనిపించదు. చూసారా, ఇలా మూత పెట్టి తిప్పుతూ మళ్ళీ ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మళ్ళీ తిప్పుతూ అలా ఉండాలన్నమాట. అలా ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేస్తూ ఉంటే ఇలా కొంచెం లైట్ బ్లాక్ కలర్లో లాగా వస్తుంది. లాస్ట్లో ఫైనల్గా కొంచెం ఒక స్పూన్, ఒక చిన్న స్పూన్తో అయితే ఒక రెండు స్పూన్లు వేసుకోండి, పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ చింతపండు రసం లైట్గా వేయాలన్నమాట, మరీ ఎక్కువ వేయకూడదు. వేసుకొని ఫైనల్గా ఉప్పు సరిపోయిందేమో చూసుకోండి, చెక్ చేసుకోండి. ఇలా నీట్గా ఒకసారి అంతా కలిపేసి ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఇలా తీసుకున్నామంటే మనకి gutthi vankaya fry రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఇలా చేసుకొని తింటే మీరు అస్సలు వదిలిపెట్టరు. ఒక్కసారి ట్రై చేయండి. ఇలానే చెప్పిన క్వాంటిటీతో మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, bye bye.